హాయ్ ఫ్రెండ్స్, కోతి దోలు కథ. కోతి కట్టెలు నెత్తిన పెట్టుకుంటూ తోకపై కత్తి వచ్చా, కత్తిపై కట్టెలు వచ్చా అనుకుంటూ పోతుంటుంది. పోతుంటే ఒకసాట ఒక అవ్వ దోశలు పోస్తుంటుంది. కట్టెలు లేవని అవ్వ పొయ్యిలో కాళ్ళు పెట్టి దోశలు పోస్తుంటుంది. అది చూసి కోతి దగ్గరికి పోయి, అవ్వ అవ్వ,
నువ్వు కాళ్ళు పెట్టి
దోశలు పోస్తున్నావు, నీ కాళ్ళు కాలిపోతాయి, నాకు కట్టెలు తీసుకుని దోశలు పోసుకో అంటుంది. అప్పుడు అవ్వ, నీ కట్టెలన్నీ అయిపోతాయి అంటే, అయిపోతే అయిపోనీలే అంటుంది కోతి. సరే అని అవ్వ కట్టెలు తీసుకొని పొయ్యిలో పెట్టి దోశలు పోస్తుంది. కట్టెలన్నీ అయిపోతాయి. కట్టెలన్నీ అయిపోతానే అప్పుడు ఆ కోతి, అయ్యో నా కట్టెలన్నీ అయిపోయినాయి, కట్టెలు ఇస్తావా లేకుంటే నీ దోశలు ఇస్తావా, కట్టెలు ఇస్తావా నీ దోశలు ఇస్తావా అంటుంది. అప్పుడు అవ్వ చేసేది ఏం లేక కోతికి దోశలు ఇస్తుంది అవ్వ. ఆ దోశలు గిన్నె నెత్తిన పెట్టుకొని తోకబాయ కత్తి వచ్చా, కత్తిబాయ కట్టెలు వచ్చా, కట్టెలు పోయి దోశలు వచ్చా అనుకుంటూ పాడుకుంటూ పోతుంటుంది. అలా పోతుంటే ఓసాట ఒక తల్లి పిల్ల పోతుంటారు. ఆ చిన్న పాప అమ్మ అమ్మ ఆకలి, అమ్మ అమ్మ ఆకలి అంటుంది. అంటుంటే ఆ అమ్మ, నీకు ఆకలి అయితే నేనేం తెచ్చి పెట్టాలని కొడుతుంటుంది. అప్పుడు ఆ పిల్ల ఏడుస్తుంటుంది. అప్పుడు కోతి దగ్గర పోయి, ఎందుకమ్మ పాపను కొడతావు, నా దగ్గర దోశలు ఉన్నాయి పెట్టు తింటుంది అంటుంది. అప్పుడు ఆ అమ్మ దోశలు ఇప్పించుకొని పాప పెడుతుంది. పాప తిన్నాక, అయ్యో నా దోశలన్నీ తినేశారు, నాకు నా దోశలు ఇస్తారా లేకుంటే మీ పాప నాకు ఇస్తారా, దోశలు ఇస్తారా పాపను ఇస్తారా అని అంటుంది. అప్పుడు ఆమె చేసేది లేక అయితే పాపను దొరకబని కోతికి పాపను ఇస్తుంది. ఆ పాపను తీసుకొని కోతి పోవుచుంటూ పోవుచూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, కోతి డోలు కథ ఇంకా ఉంది. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.